హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి పుష్పవతి అయింది కదండి. ఆకులు అయితే మా వారే కొట్టారు. మేనమామగా కావిడ వేద్దామని చెప్పి అన్నారని చెప్పేసి ఈరోజు అయితే మూడో రోజు కావిడ తీసుకొచ్చామండి. దాంట్లో ఒక పాల తాలికలు అయితే ఇంటి దగ్గరే చేసాం. అండ్ నేను మా అక్క వాళ్ళు కలిసి మేనకోడలికి అని చెప్పేసి కావిడి చేసామండి. పాల తాలికలు ఇంటి దగ్గరే చేస్తున్నారు మా అత్త మా వదిన అండి. పాల తాలికలు చేయడంలో ఎక్స్పర్ట్లు. బెల్లమును బిప్పిని వేసి కలుపుతున్నారు. అది ఫోన్ మాట్లాడుతుంది వాళ్ళ అమ్మ అండి, మహాలక్ష్మి వాళ్ళ అమ్మ. పాల తాలికలు చేయడానికి నీళ్ళు సగ్గుబియ్యం పెట్టారండి పొయ్యి మీద, అవి కాగుతున్నాయి. 5 లీటర్ల పాలను పొయ్యి మీద ముందు కాద్దామని చెప్పేసి పొయ్యి మీద పెట్టాం. జీడిపప్పు కిస్మిస్లు అవి వేపేసి పక్కన పెట్టాను. జీడిపప్పులు కూడా నేతిలో వేపేసామండి. బీ పిండి చక్కెరల గిద్దల్లో వేసేసి పాల తాలికలు దోస్తున్నారు. మా పిన్ని అండి, మా పిన్ని కూడా వంటలు బాగా చేసిద్ది.
కూర్చొని చూసుకో.
పంచదార 3 కేజీలు 2 కేజీలు అనుకుంటండి. నీళ్ళు పోసి ముందు కరగబెట్టమన్నారు. పొయ్యి మీద పెట్టి నేనే కరగబెట్టాను. అవి ఉడికినాక పంచదార పాకం దాంట్లో పోసామండి. ఆ పాల తాలికలు అయితే రెడీ అయిపోయింది. మా వారును మా మావయ్య అండి పాల తాలికలు గిన్నె తీసుకెళ్తున్నారు. మేమైతే స్వీట్స్ తీసుకున్నాము. గారెలు పూర్ణాలు వండుతారు, గారెలు పూర్ణాలు అమ్మమ్మ వాళ్ళు వండుతారులే అని చెప్పేసి మేమైతే స్వీట్లే తీసుకొచ్చాం.
రండి చూసుకుందరు కానీ.
అరే ఫోటో తీరా, అక్కడికి వెళ్ళి ఏమేమి పెట్టారో.
ఏమండి ఇంటి వాసులు గారు రండి.
పాల తాలికలు అవి మేము తీసుకొచ్చినవి అన్నీ మా మేనకోడల దగ్గర పెట్టాము. మేమైతే స్వీట్లే తీసుకున్నామండి. 2 రకాల స్వీట్లు. మా ఊర్లో గడప 100 గడప. 5 కేజీలేమో జాంగ్రీలు తీసుకున్నామండి. ఒక 5 కేజీలేమో మడత కాజాలు తీసుకున్నాం. 2 కేజీలేమో బూందీ తీసుకున్నాం. జాంగ్రీలు అండి 5 కేజీలు, మడత కాజాలు ఒక 5 కేజీలు తీసుకున్నాం. బూందీనేమో 2 కేజీలు. ఏమేమి తీసుకొచ్చామో అవన్నీ పిల్ల ముందు పెడుతున్నాం. పసుపు, కుంకుమ, పూలు, తమలపాకులు, వక్కపొడి అవన్నీ కూడా తీసుకొచ్చామండి. పూలు అయితే చెట్టివే కోసి కట్టాము. పేరు మహాలక్ష్మి అండి మా మేనకోడల పేరు. తింటదని చెప్పి పాల తాలికలు గిన్నెలో పెట్టాము. కానీ అది ఎక్కువ తిందని చెప్పి కొంచెమే తీసి తనకు పెడుతున్నాం తింటాకని. మా వారండి అరటిపళ్ళు గెల నుంచి అరటికాయలు అయితే కోస్తున్నాడు. ఆ గెలకి 200 పళ్ళు ఉండేటట్టు తీసుకున్నాడు. 600 ఎంత పడింది అన్నారు గెల. తీసుకొచ్చిన పూలు తల్ల పెట్టుకోమని అయితే ఇచ్చాము. పండు, తాంబూలం, ఆకు, ఒక్కపొడి ఇవన్నీ పిల్ల ముందు పెట్టామండి.
ఇంట్లో ఆడపిల్లుండి ఖర్చు పెట్టడం అంటే అది చాలా శుభవార్త అండి. నాకైతే ఆ అదృష్టం లేదు, ఇద్దరు మగపిల్లలే. మా పెద్దవాడు కనుక ఆడపిల్ల అయితే కనుక వాళ్ళ లైన్లో ఉండేవాడండి కరెక్ట్ వయసు. ఆ సంతోషం అచ్చట ముచ్చట దారే వేరు. మా అన్నయ్యకైతే ఇద్దరు ఆడపిల్లలండి, నాకైతే ఇద్దరు మగపిల్లలు. ఒకళ్ళు అటు ఇటుకు పుట్టినా బాగుండేది. నా ఆడపిల్ల మగపిల్ల, మా ఆయనకి ఆడపిల్ల మగపిల్లడు. ఆయనకేమో మగపిల్ల లేరని బాధపడతాడు, నాకేమో ఆడపిల్ల లేదని బాధపడతాను. తీసుకొచ్చినవి ఒక్కొక్క రకం మహాలక్ష్మి ముందు పెడుతున్నామండి. తింటదో లేదో తెలియదు, అది తింటే తింటదో లేదంటే లేదు. అదేమో నేను తినను, నాకు అని పెట్టొద్దు మొర్రో అని అంటుంది. నువ్వు తిన్నే తినకపోయినా మేము తీసుకొచ్చినవి పెట్టాలని పెట్టాం. అక్షింతలు అయితే వేస్తున్నామండి. మా మావయ్యను మా అక్క వేస్తున్నారు, ముందు వాళ్ళే పెద్దోళ్ళు, నేను మా వారు.
అదిగో
ఇంకుంటూ ఉన్నా క్యానా సరిపోతాయా?
ఇది ఎదర్రా.
కడిగి అక్కడ పెట్టావు కనిపించాను క్యాన్లు ఎత్తుకొచ్చానా?
బూందీ మెత్తబడిపోతుంది, ముందు క్యాన్లో పోయండి.
ఏట్లో పెట్టుకెళ్తారా? బూందీ కవర్లో అక్కడ పెట్టేసింది.
కవర్లు ఆపంటే పెట్టుకెళ్ళా.
కట్టండి, లేకపోతే ఈ గాలికి మెత్తగెళ్ళిపోద్ది.
మూతి కట్టే మాయ
ఏమనుకోవటం ఏంటమ్మాయి?
ఇంక ఎవరి డాన్స్
నీ మూతేలే
అయిపోతలే. 80 ఏళ్ళు ఉంటాయి, 80 కుటుంబాలు ఉంటాయి, 90 కుటుంబాలు
అమ్మా. ఈ
అమ్మా, ఎవరు
ఉంటాయి.
ఆ ప్లేట్లో పెట్టి
తీసుకొచ్చారు?
కాకపోతే మళ్ళీ తీసుకెళ్దాం.
తినలేక ఇంకేం బెటరు, రేపు పొద్దున్న దాకా తగ్గదు.
లేకపోతే ఆ ప్యాకెట్ పరంగా అక్కడ పెట్టేసి ఒక గిన్నె ఏమంటే
మహాలక్ష్మి, ఎవరు తెచ్చారు?
నిజంగా.
అంటే
ఏ మహి
పేరు చెప్పు.
ఎవరెవరు తెచ్చారో నోటితో చెప్పు.
మామయ్య.
ఎంత బాగా చెప్పావు.
మహేష్ మామయ్య అని చెప్పావు కానీ ముందు
సర్లే.
ఏం కాదులే అమ్మ, అత్తోళ్ళే ఉంది.
మహేష్ మామయ్య సీన్ తాత తెచ్చారని చెప్పు.
చెప్పడం తెలియలా ఫస్ట్ నుండి మహేష్ దగ్గర
మహేష్ నిన్నే చెప్పింది ముందు.
మహేష్
అమ్మా డబ్బులు అత్తోళ్ళు ఏం కాదు, సీల్ దాతయ్య మహేష్ మాయి వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీలా జేబులో నుండి.
గట్టిగా చెప్పు, మహేష్ మాయ తెచ్చాడని. మా మహేష్ మాయ తెచ్చాడని చెప్పు. గ్లాస్ ఏంటి?
డ్రింక్ వేయాలి వచ్చిన వాళ్ళకి.
ఎవరన్నా అడిగినా చెప్పు, మా మహేష్ మాయ తెచ్చాడు.
మరి పోయి వాళ్ళకి డ్రింకులు ఇవ్వు.
అప్పుడు బయట కూర్చుని మీరు అందరు తాగారు.
నీకు ఇవ్వలేదా? నాకు బయట తాగలేదురా, నేను లోపలే తాగా.
మహేష్
అక్కడ కుర్చీ ఉంది చూడు.
ఫోటో.
అయ్యా మహేష్ అక్కడ కూర్చో.
అయ్యా చూసావా?
అక్కడ గ్లాసులు ఉన్నాయా?
వాళ్ళు వచ్చిన రోజు నేను వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళ దగ్గర
అత్త మీ ఇంట్లో గ్లాసులు ఉన్నాయా?
వాళ్ళందరూ తాగారు, అత్త కూడా తాగింది రోజు.
గ్లాసులు ఉన్నాయా మీ ఇంట్లో?
అన్నయ్య
మొన్న ఆదివారం ఇంటికి తెచ్చారు, నాకు ఇచ్చారు అత్త.
రేపు పొద్దున్న చూడకాయలే.
ఆవిడకి.
ఆవిడకి ఇవ్వలేదా?
వాళ్ళకి ఇచ్చింది మూడు చేసాలి.
అంటే గాజులు సరిపోతాయి.
ప్రేమ్ రాండి ఇటు. 75 వేసాను.
ఒక్కొక్కటి 100. ఇది 100, అది 100.
ఇది 100 పైన ఉంది, ఇది 100 పైన ఉంటాయి.
ఇగో లెక్క 80 వేసా, 80 వేసాయి.
ఎన్ని వచ్చినాయి? 100 రాలేదా?
అదే లెక్క పెడుతున్నా.
వస్తాయి, 100 వస్తాయి.
90.
తగ్గితే వస్తాలే, రేట్ అయితే అయింది.
95. తిప్పు, పై పై కాదు.
ఇదిగో.
గేటు మూగిపోతుంది.
లెక్క ఏ రెండు, ఏ రెండు.
ఏంటి ఇయే ఎక్కువ తూగుతున్నాయా, ఇయే తక్కువ తూగుతున్నాయి అనుకున్నాను.
ఇగో ఆ క్యాన్లో పోసుకొని బాగా.
అందుకే నేను అదే తెప్పి తీసుకురమ్మన్నా. ప్లేట్ అదే నిండు ఎరుపు.
స్వీట్ తిన్నాను.
ఇది కొంచెం పెద్ద పెట్టాను.
పోసే గిన్నెలు చూడు.
అక్కడే ఉన్నాయి నా
గిన్నె ఒకటి.
అయ్యో, మీరు బెదిరి మీరు తినకూడదు.
ఇంకెవరు రాలేదు, వస్తారులే. 5ంటికి వస్తామని చెప్పారు అన్నారు.
ఏ జంట తిప్పండి.
ఒకసారి కూడా చింపమ్మా.
మరి జతలు తింటున్నావా?
బాబాయ్, బాబాయ్, ఎంట ఉన్నాయి లాస్ట్ లో కోసుకెళ్తాడంట.
లాస్ట్లో కోసుకెళ్తా.
ఇవన్నీ అయిపోతే అప్పుడు తీసుకుంటాడంట.
ఆహా, లేదు మహేష్, ఇయ్యి రెండు హస్తాలు తీసి పైన అయ్యి పైన వేసేయండి. అవి మిగలు ఊసిపోయినాయి కదా, కొంచెం ఈ రేపొద్దుకు ఉంటాయి.
ముందు అదే ముందు లెక్కేద్దాం చూసుకుని.
అయ్యి పెద్ద సైజు బాబాయ్, చిన్న సైజు వద్దు.
అవి కింద అవి పచ్చిగా ఉన్నాయి కదా, కింద పక్కన పెట్టు. అవి రెండు హస్తాలు
వద్దు, చిన్న సైజు బాబాయ్, ఇంకా పెద్దదైతే.
ఏం ఎత్తు వాళ్ళ దూకింది.
అది ఇంకా పెద్దదైతే గట్టిగా.
కర్ర సంచి ఉండాలి, లేకపోతే కూరగాయల సంచి అన్నా ఉండాలి.
కూరగాయల సంచి.
అది ఇంకా పెద్దదైతే.
ఉంది పెద్దది.
అగటికి గట్టి పోసుకుని దాంట్లో క్యాన్లో పెట్టేస్తుంది అయితే.
ఆ ప్లేట్ అందుకో బాబాయ్. తీ, గట్టితో తీ కొంచెం.
పొద్దున్న దోపాను.
అంత చేస్తే చాలమ్మా, కొంచెం ఉంది. అదే అది మళ్ళీ దాంట్లో కొంచెం ఉంది.
ఇది మొత్తం ఎడిట్ చేస్తున్నాం వీడియో. నిన్న చూసా మూడో నాలుగు.
పెద్ద అయిపోద్దా? సరిపోద్దా?
ఆగు, అది తీసే తీసే దాంట్లో.
అయితే.
అటు పట్టుకో.
ప్లేట్ పట్టుకోమా,
అక్క ప్లేట్ పట్టుకో. భయపడలే. తిను. అది తినే మహాలక్ష్మి.
నీకు ఇష్టమైనట్టుగా ఈ తాత తినొచ్చు నువ్వు.
అటు వెళ్ళక్క ఎదరగా. అక్కడ అంటే నుంచమ్మా.
ఎందుకురా ఫోటో దిగాలంటే?
తినమ్మే మహాలక్ష్మి తిను. తినేసే పక్కన పెట్టుకో.
సరే ఉంది, అయిపోయింది.
మహి. ఇగో నువ్వు తినేయన్ని మీ అమ్మకి ఇచ్చే తినేస్తుంది, లేదా మీ పెద్దమ్మకి ఇచ్చే ఏం పర్లేదు తినేయచ్చు.
అత్త అట్టకి చేసిందే
నేను అట్టా చేసి
నేను తీసుకొస్తాను అత్త. మీరు వెళ్తారు కదా. నువ్వు కూడా
నేను వెళ్ళను, వాళ్ళు వెళ్తారు. సరిపోతారు, నేను సరిపోతారని ఎక్కువ మందిని పిలవమన్నారు. టాబ్లెట్లు వేసుకుంటున్నా వాళ్ళు అసలు కాళ్ళు నొప్పి.
బయటికి తీసుకురానా? తీసుకెళ్తున్నా.
ఏదా కుదరటమే.
నీకు
అది పెట్టు, నేను ఎక్కువ పెట్టను, పట్టు చెప్తా.
అత్తగా పెడుతుందిలే, పెట్టించుకో. తింటే తిని, లేకపోతే పక్కన పెట్టు.
నాకు కూతు నాకు. కూతంత నాకు అంత ముందు.
అదే స్వీట్.
అమ్మా అట్టండి తెచ్చినప్పుడు గోవా స్వీట్ తెవ్వాలి.
పెట్టుకో.
అమ్మా ఏ గిరిట అనొచ్చు. గిన్నె కూడా పడేయాలి ఇప్పుడు.
ఏంటి భయ్యా చూపు? ఫోటో తీయట్లా, నేను వీడియో తీస్తున్నా. ఎప్పుడో అయిపోయింది.
సరే మేము మహాలక్ష్మి పెద్దదైందమ్మా.
పెద్దదయ్యింది, అర్థమైంది.
మహాలక్ష్మి అమ్మయ్య. Bye bye.
నా వత్తాలే మేము కదా.
నాగలక్ష్మి,
సురేష్ అన్ని పెట్టుకున్నాక
నాగలక్ష్మి ఉంది కదా.
మీరు పెట్టుకో, మేము
తీసుకొచ్చిన వాళ్ళని పెట్టుకో, పట్టుకుంటావా?
ఈసారి అత్త వీడు తెచ్చినప్పుడు అత్త
ఇటు లుక్ మహి.
అది ఎప్పుడు ఇక్కడే ఉంటుంది కాబట్టి.
అటు వెళ్ళి తీయి.
బాగుంది.
పాల తాలికలు నాగలక్ష్మి.
పాల తాడికలు పెట్టాలంటే శివపార్వతి. బయట బయట బయటికి వెళ్ళు.
ఏంటి ఏది
మనకి అందరికి పెట్టేవాడు అందరికి.
ఏంటి పాత కింద?
పిల్లలు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు.
అదొకటి ఇదొకటి.
ఆ పిల్ల కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా.
అదొకటి ఇదొకటి.
ఎంతురా పళ్ళు?
ఆవిడ లేదంట. సామ కూతురు ఉంది. అది
అమ్మా, ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే పెట్టు.
మనోళ్ళకంటే నాకు తెలుసు వాళ్ళకే.
శ్రీనివాసరావు కోడళ్ళను అత్త వాళ్ళకి పెట్టింది.
ఆమెకి ముసలమ్మ కూడా ఉంది. ఆమెకి కూడా
అన్నీ ఇల్లే తీసుకెళ్ళిపోతారు, వాళ్ళు ఏం తీసుకెళ్తారు?
అక్కడ పెడతారే ఇల్లు వెళ్ళి అక్కడి నుంచి బరువు ఎక్కువ కదా.
నువ్వు ఎక్కడ దొరికావా? కెమెరా కట్టి పెడతావు. ఇదిగో.
నువ్వేం పట్టుకున్నావే? నువ్వేం పట్టుకున్నావే?
అదొక పెద్ద బరువు అండి.
దర్గాల అక్కడ దాన్ని దెబ్బ మీద పెట్టమా? దెబ్బ మీద పెట్టమా ఇవి?
ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది.
మరి పెట్టాడు, మరి వచ్చాక మళ్ళీ వెళ్తారేంటి?
నేను అలా కనుక్కుంటా, మీరు ఉన్నారు కదా. కానీ బయలుదేరాం కదండి.
ఒకళ్ళు పెట్టారు సార్లే, నడవండి.
తర్వాత చూసుకుందాం.
ముందుకెళ్తే
ఇంకా చాలు.
ఏమవుతుంది?